కూడా. అంటే ఎక్కడైనా మీరు అవమానం ఎదుర్కొన్నది ఉన్నదా?
చాలా ఉన్నాయి మేడం.
చాలా ఉన్నాయి మేడం.
ఒకటి మా కోసం మీరు ఎక్కువగా కూడా బాధపడ్డ విషయం.
చెప్పడానికి చాలా
అంటే
అంటే రీసెంట్‌గా మేము ఒక ఈవెంట్ చేసాం మేడం.
హ్మ్.
జనవరి సిక్స్‌టీన్త్ రోజున. స సంక్రాంతి ఈవెంట్ అనేసి సంక్రాంతి బేస్డ్ ఫ్యామిలీ, మన main audience family madam.
ఓకే. హ్మ్. హ్మ్.
So, family based ఒక ఈవెంట్ చేసాము. మన మనం చేసే పని కూడా ఆ స్టేజ్ మీద చూపిద్దాం అనేసి. సో, దానికి స్పాన్సర్‌షిప్ కోసం కొంతమందిని కలిసాం మేడం.
ఓకే.
అందులో ఒకళ్ళు అంటే చాలా అంటే చాలా అవమానించారు. లైక్ మే మేము ఇది చేస్తున్నామని మా ప్లాన్ చెప్పేసాం మేడం.
హ్మ్.
సో, ఇట్లా చేస్తున్నాం అన్నా అని. వాళ్ళేమన్నారు, "ఈవెంటా? మీ ముగ్గురా? మీ ముగ్గురిని చూస్తే ఎవరిస్తారు డబ్బులు? అసలు ఈవెంట్‌కి ఎవరు రారు. మేమే రాము.
అయ్!
మీ ముగ్గురు చేసినా వేస్ట్ తమ్ముడు. సోషల్ సర్వీస్ అనేది ఎట్లా చేయాలి? వెనకాల ఫుల్ బ్యాక్‌గ్రౌండ్ ఉండాలి. ఫుల్ డబ్బులుండాలి. ఇట్లా చిన్న చిన్నగా చేస్తే వల్ల కాదు.
ఆ!
ఇయన్నీ వేస్ట్ తమ్ముడు" అనేసి చాలా ఇచ్చేది ఇవ్వంది తర్వాత సంగతి మేడం డబ్బులు.
వాళ్ళు ఇవ్వకుండానే.
ఆ! ఇస్ అది ఇస్తే హ్యాపీ.
ఆ!
ఇవ్వకపోయినా హ్యాపీ. ఎందుకంటే ఓకే. ఒక మాట చెప్పి పంపించారు అని.
అవును.
కానీ వచ్చిన వాళ్ళని ఇట్లా నెగెటివ్ చేసి చాలా బాధ పెట్టారు మేడం.
హ్మ్.
మాకైతే అది చాలా అనిపించింది.
అంటే మీరు చెయ్యలేరు, మీరు
ఆ!
హ్మ్.
చేయడానికి అర్హులు కారు అనేలాగా మాట్లాడేశారు.
అవును మేడం. సో, ఒక పాజిటివ్ ఎనర్జీతో
బయటికి
కానీ
పాజిటివ్ వైబ్‌తో ఎళ్ళినప్పుడు నెగెటివ్ తగిలితే అబ్బా! అనవసరంగా పెట్టుకున్నామా అనే థాట్ వస్తది మేడం.
అనిపిస్ <clears throat>
బయటికెళ్ళండి అని గూడా అన్నాడు మేడం.
ఇన్ని సంవత్సరాలు మేము చేసింది ఇంత ఇంత
ఆ!
బయటికెళ్ళండి అని గూడా అన్నారు.
బయటికెళ్ళండని గూడా అన్నారు.
కానీ వాళ్ళు ఏం చేత కాదన్నారా, చేసి చూపించినాం మేడం.
అంతే మేడం.
ఖచ్చితంగా. ఇప్పుడు మీ రీల్స్ చూస్తుంటే అర్థమైతుంది. ప్రతి ఒక్క వీడియో
అయి
ఎ హ్మ్.
కూడా చాలా బావున్నాయి. ఇంకొకటేందంటే ఈ సోషల్ సర్వీస్ మీ వృత్తిలోనే భాగంగా ఎంచుకొని చేస్తా ఉంటే చాలా హ్యాపీగా ఉంది నిజంగా. ఎవరో అవమానించారు ఒకరిద్దరు అని చెప్పేసి మీరెప్పుడు కూడా అది కన్సిడర్ చేయకండి.
అవును.
మీరు వంద ఇప్పుడు వంద మందిలో పది మంది అవమానించే వాళ్ళుంటారు. కానీ మిగతా తొంభై మంది మిమ్మల్ని పొగిడే వాళ్ళే ఉంటారు.
ఖచ్చితంగా మేడం. అవును.
కానీ ఆళ్ళకి ఆ ఎంటర్‌టైన్‌మెంట్ ఇస్తుంది టెడ్డీ. <laughs> నిజంగా.
కానీ ఆ ప్రజలే నమ్మకం ఇచ్చారు మేడం. ఆ ఈవెంట్ ఖమ్మంలోనే బిగ్గెస్ట్ ఈవెంట్ అయింది మేడం.
ఆ! ఆ!
ఇప్పటి వరకు ఎవరు చేయలేదు.
బాగా చేసాం.
నాకు తెలిసి ఇన్‌స్టాగ్రామ్
గ్రాండ్ ఈవెంట్ అయింది.
అలా ఎవరైతే మమ్మల్ని అవమానించారో
పేజ్ వాళ్ళు గాని.
ఆ!
వాళ్ళే అనుకున్నారు. అరే! నేను ఆ ఈవెంట్‌కి పోలేదే, అనవసరంగా
ఆ! <laughs>
అవును మేడం.
వాళ్ళకి సపోర్ట్ చేయలేదే నేను.
ఆ!
చేసున్నట్టయితే ఇవాళ నేను వాళ్ళతో పాటు ఉండేవాడినిగా అనుకున్నారు వాళ్ళే.
ఆహా!
అంతమంది వచ్చారు మేడం.
అంతమందొచ్చారు మేడం. అంత సపోర్ట్ చేశారు.
యాక్చువల్లీ చిన్న ప్లేస్‌లో స్టార్ట్ చేసింది.
ఆ!
అక్కడ జనాలు సరిపోక పార్కింగ్ ప్లేస్‌లో స్టార్ట్ చేసాం మేడం.
ఓకే.
పార్కింగ్ ప్లేస్ పార్కింగ్‌కే సరిపోలేదు. రోడ్ల మీద పెట్టారు పార్కింగ్.
ఆ!
మేము తీసుకెళ్ళి పెద్ద గ్రౌండ్‌లో చేసాం మేడం ఆ ఈవెంట్.
ఖమ్మంలో పెద్ద గ్రౌండ్‌లో ఆ గ్రౌండే నిండింది.
ఖమ్మంలో పెద్ద గ్రౌండ్ మేడం అది.
హ్మ్.
సో, పార్కింగ్ దాంట్లో అనుకున్నది పెద్ద గ్రౌండ్‌లో కూడా ఫిల్ అయిపోయారు జనాలు.
ఓహ్!
సో, అంత ఆ!
సూపర్ గదా! ఇంక అంతకంటే ఎక్కువ హ్యాపీ ఏమున్నది? అనుకున్న గోల్‌కి రీచ్ అవుతూ ఉన్నారు. కానీ మరి Teddy Bear ఫేస్ మాకు చూపిస్తారా?
చూపియం మేడం.
ఎందుకని?
అంటే మేడం ఇన్ని రోజులు కష్టపడుతున్నాం కదా మేడం.
ఆ!
మనం ఒక సాధించిన నిరూపించుకోవాలంటే నాకు ఒక పెద్ద స్టేజ్ ఉంటే బాగుంటుందని అనిపించేది మేడం ఎప్పుడు. అంటే ఈ స్టేజ్‌లో చూపియాలనేది కోరిక మేడం. అది అనుకోకుండా ఇప్పుడు బిగ్ బాస్ అనే అవకాశం పెట్టారు కదా మేడం.
ఓకే.
కామన్ మ్యాన్ వెళ్ళొచ్చు అని చెప్పి.
ఓకే.
ఆ టెడ్డీ విధంగా కష్టపడి అంటే ఇన్ని రోజులు కష్టపడి ఉన్నాం కదా మేడం. ఆ పేస్ ఆ బిగ్ బాస్‌లో చూపియాలనేది ఒక కోరిక మేడం.
నాగార్జున గారి సమక్షంలో రివీల్ చేద్దాము అనుకుంటున్నారా బిగ్ బాస్?
అని
అంటే
చూడండి చూడండి అందరు ఫస్ట్ ఇజ్జత్ తాగండి. మీ ఫ్యాన్స్ ఎంతో మంది ఉన్నారు, చాలా మంది ఉన్నారు కదా.
అవును.
అందుకే మీ ఫ్యాన్స్ అందరు కూడా ఇప్పటి వరకు చాలా మంది డౌట్, ఎన్నో కామెంట్లు కూడా వస్తాయి, ఎప్పుడు చూపిస్తావన్నా ఫేస్ అని అడిగిన వాళ్ళు లేరా?
చాలా మా
మేడం.
చాలా మందున్నారు మేడం. ఇంకోటి ఆ ఈవెంట్‌గా రిలీజ్ చేస్తామని వచ్చినోళ్ళు కూడా చాలా మందున్నారు.
బయటికెళ్ళిన ప్రతిసారి
అక్కడ కూడా లేదు, రివీల్
ఫేస్ చేయలేదు.
లేదు. లేదు
చేయలేదు.
చేయలేదు.
మేడం.
హ్మ్.
ఓకే, అందుకే చెప్తున్నా మీ అందరి కోసము. ఇప్పుడు ఏంటంటే రాబోయే బిగ్ బాస్ లో మాత్రం బిగ్ బాస్ నైన్ లో మరి నాగార్జున గారి సమక్షంలో మీ Khammam Teddy రివీల్ అవబోతున్నారు, ఎవరు ఈ Teddy Bear అని.
ఆహా!
ఓకే, ఈ Teddy Bear ని త్వరలో మీరు చూడబోతున్నారు. ఖచ్చితంగా అవకాశం వీళ్ళకి రావాలని మనస్ఫూర్తిగా మేం కోరుకుంటున్నాం. మీరు కూడా అంతమంది అభిమానులు కదా, మరి బిగ్ బాస్ కి వెళ్ళాలని కోరుకోండి తొందరగా. ఈ బిగ్ బాస్ నైన్ లోనే మీ Teddy Bear ని చూడాలని మీరు కూడా కోరుకోండి మనస్ఫూర్తిగా. అలాగే ఆ అవకాశం దక్కుద్ది, వెళ్తారు అక్కడికి, అక్కడ రివీల్ చేస్తారు. అయితే ఇప్పుడు మాకు చూపించారు.
Thank you. Thank you so much madam.
<chuckles>
అంటే మన నుంచి ఆ బిగ్ బాస్ షో నుంచి ఎంతో మందికి ఎంటర్‌టైన్‌మెంట్ మేడం పిల్లలకి. అండ్ మేము చేసే సోషల్ సర్వీస్ నుంచి మమ్మల్ని చూసి ఇంకో పది మంది ముందుకు రావాలని ఈ కాన్సెప్ట్ మేడం. ఆడికెళ్ళి
కానీ ఆ బిగ్ బాస్ లోకి వెళ్ళినాక కూడా అక్కడ కూడా ఎంటర్టైన్మెంట్ ఫుల్.
ఆ! తప్పకుండా మేడం.
అవును.
మా ప్రయత్నం మేము చేస్తాం మేడం.
హౌస్ లో ఉన్న వాళ్ళకి హౌస్ లో ఉన్న వాళ్ళకి ఫుల్ ఎంటర్టైన్మెంట్, అది తెలిసిపోతుంది. యాక్చువల్ గా మీరు ఈవెంట్ కి వెళ్తూ ఉంటారు కదా, అంటే ఎలా ఎలా ఎంటర్టైన్మెంట్ అంటే మీరు చేసే ప్రోగ్రామ్ ఎలా ఉంటుంది ఎంటర్టైన్మెంట్?
అంటే పిల్లల్ని మేడం, ఎంతమంది పిల్లలుంటే ఆ పిల్లల్ని ఎలా డాన్స్ చేపియాలి? ఎలా నవ్వించాలి? అక్కడున్న ఫ్యామిలీస్‌ని ఎలా ఎంటర్‌టైన్‌మెంట్ చేపియాలి? ఈ ఆలోచనతోనే మూవ్ అయితా ఉంటాం మేడం.
మీరు
ఫన్నీ ఫన్నీ
వాళ్ళని
స్టోరీ పైన మొత్తం కూడా
మూవ్స్.
ఎత్తుకోవడం,
మీరు
ఆ! ఆ!
తిప్పడం అయన్నీ జ కూడా చేస్తా ఉంటాడు మేడం.
మీరిద్దరును
ఇగ కెమెరా టేకింగ్, తనతో ఉండడం, తనకి ఏం కాకుండా చూసుకోవడం.
ఏం కావాలి
హ్మ్.
ఆహ్,
చూసుకోవడము. అయినా మీరు
కొన్ని
సో
ముగ్గురే అంటే కొంచెం కష్టమే అవుతది. ఎందుకంటే ఒకరు కెమెరా టేకింగ్ చేస్తున్నా ఇంకొకరేమో తనని చూసుకోవడం అవుతూ ఉంటారు.
ఆ!
కానీ సపోర్టింగ్ ఇంకా కావాలి, ఖచ్చితంగా
అవునవును మేడం.
అవును మేడం.
సపోర్టింగ్ కావాలి.
వీళ్ళిద్దరూ లేకపోతే Khammam Teddy లేదు మేడం.
<laughs> ఇది నిజమే కదా మరి.
అది. అది పక్కా మేడం. ముగ్గురికి ముగ్గురు తోడు.
ఈ ఖమ్మం టెడ్డీని షూట్ చేయాలంటే ఆయన కావాలి, ఎడిటింగ్ చేసి సపోర్ట్ చేయాలంటే ఈయన కావాలి కదా.
అవును. ముగ్ అవును.
అప్పుడు Khammam Teddy ఎలా ఆడుతుందో చూపిస్తారు.
అవును.
కానీ మొత్తానికైతే Khammam Teddy లేకపోతే వాళ్ళిద్దరూ లేరు.
అవును.
అవునా?
అంతే మేడం.
అవును మేడం.
అవును.
నిజంగా.
ముగ్గురికి ముగ్గురు అడుగు అడుగు ఏసుకోవడం వల్ల ఇలా వచ్చింది మేడం పేరు.
కానీ Khammam Teddy కొత్త ఆలోచన చేసి కొత్త రీల్స్ చేయాలని చెప్పేసి కొంచెం వెరైటీగా ఉండాలని సోషల్ వర్క్ తో మొదలుపెట్టి కూడా ఇప్పుడు Khammam Teddy అందరిని మించి ఆ ప్రేక్షకుల కోసం మీరే మీ వీడియోలు లేకపోతే వాళ్ళు లేరు అన్నట్టుగా చేశారు.
<chuckles> Thank you.
Thank you madam.
అవునా?
Thank you ma'am.
<chuckles>
కానీ ఒకటి, మీరు అంతమందికి హెల్ప్ చేస్తూ ఉన్నారు, అక్కడ కూడా రివీల్ చేయట్లేదు ఎందుకు? ఎందుకంటే హెల్ప్ చేస్తున్నారు కదా వాళ్ళకి, వాళ్ళు చూడాలని అనుకుంటూ ఉంటారు.
అవును.
అడగలేదా ఎవరు కూడా
అంటే చాలా మంది అడిగారు మేడం.
మీరు సాయం చేసే వాళ్ళలో?
ఆ! అయితే చాలా మంది అడిగారు మేడం. అయితే మన మనం చేసే పనిలో మంచి కనపడాలి. కానీ మనిషి కనపడవలసిన అవసరం లేదుగా మేడం.
ఆ లాజిక్ కూడా పెట్టుకున్నారా?
అవును.
అంటే ఒక బొమ్మకు ప్రాణం పొయ్యాలి, బొమ్మకు కూడా ప్రాణం ఉంటుంది అని చెప్పేసి జనాలకు అర్థమయ్యేలాగా చెయ్యాలి అని చెప్పేసి ఇది ఎంచుకున్నానన్నారు.
మనిషికే వాల్యూ ఇవ్వలేని టైంలో ఒక బొమ్మని కూడా మనిషి కంటే ఎక్కువగా చేసేలాగా ఆహ్
హ్మ్. అదే. చేయొచ్చు అని చెప్పేసి నిరూపించాలి అనుకున్నారు. ఇక్కడ సోషల్ సర్వీస్ దగ్గర ఎందుకు మీరు రివీల్ అవ్వలేదు అంటే, సహాయం మిన్న కానీ మనిషి ఆహ్, రూపం మిన్న కాదు అని చెప్పేసి మీరు అది కూడా ఎంచుకున్నారు.
అవును. ఇప్పుడు కూడా తీయాలంటే ఫేస్ రివీల్ చేయాలి లేదని మేడం.
అవును.
కానీ హెల్త్ ప్రాబ్లమ్ వల్ల ఇబ్బంది అవుతుంది మేడం.
అవును మేడం.
ఓకే.
దానికోసం చేయాలనుకుంటున్నాను.
లేకపోతే అలాగే ఉండిపోదాం అనుకున్నారా ఏంటి?
ఆ! ఉండిపోతుంది మేడం.
అయ్య బాబోయ్! అది మరి వద్దు, అలాంటి రిస్కులు తీసుకోమాకండి.
నేను చాలా సార్లు సజెస్ట్ చేశాను మేడం. ఫేస్ రివీల్ చెయ్యి నీకు ఇబ్బందవుతుంది అని.
<laughs> ఆ!
కానీ వద్దు అని చెప్పారు. కానీ ఇప్పుడు ఆహ్,
ఆ!
కష్టపడుతుండు గదా మేడం.
చాలా
చాలా వరకు కష్టపడతండు. ఈ కష్టానికి ఆయన్ని అవమానించిన వాళ్ళు గూడా ఉన్నారు.
అవును మేడం.
నువ్వేం చేయలేవు అది ఇది అని జెప్పేసి. ఆహ్, అలాంటి అనిపించినప్పుడు ఒక స్టేజ్ అనేది చూపించుకొని, ఆ ఫేస్ అనేది అక్కడ చూపించుకుంటే, ఎవరైతే నిన్ను అనుమానించారో వాళ్ళందరూ గూడా నిన్ను చూసి గర్వంగా చెప్పుకునే రోజొస్తది.
హ్మ్.
ఆ రోజు కోసం వెయిట్ చేస్తాండు. ఖచ్చితంగా ఒకవేళ అవకాశం వస్తే అక్కడ చూపించుకొని వ ఎన్ని అనుమానించి అవమానించిన వాళ్ళందరూ గూడా ఆ రోజు గర్వంగా చెప్పుకుంటారు.
యెస్. నిజంగా. ఎందుకంటే కష్టం నుంచి వచ్చిన వాళ్ళకే తెలుస్తది ఆ సక్సెస్ ఏంటి అని.
అవునా?
ఆ కసితో వస్తారు
అవును. అవును మేడం.
అవును మేడం. ఖచ్చితంగా.
బయటికి నిజంగా. ఇప్పుడు మీ విషయానికొస్తే కూడా మీరు నిజం ఒక పేద కుటుంబం నుంచి వచ్చారు.
అవును.
అమ్మ నాన్నకి హెల్ప్‌గా ఉండాలని వచ్చాను అని చెప్పారు కదా! అమ్మ నాన్నకి హెల్ప్ చేస్తూనే ఉన్నారు. ఈ వీడియోలలో కూడా చేస్తూనే ఉన్నారు. ఈ వీడియోలు చేసినప్పుడు అమ్మ నాన్న ఏమంటుంటారు?
ఆ!
అంటే మీరు ఇందులో ఈ వర్క్ చేసుకుంటూ ఉంటారు కదా!
ఫస్ట్‌లో అవును మేడం. హ్మ్.
అందుకు.
ఫస్ట్‌లో ఎక్కువ సపోర్ట్ చేయలే మేడం. అంటే అమ్మోళ్ళు మళ్ళీ ఎందుకు నాన్న కొంచెం ఈ కొన్ని ఆల్రెడీ ఆహ్, వచ్చేసావు స్టడీ విధంగా వెళ్లి జాబ్ చేసుకో అది ఇది అన్నారు. కాకపోతే లేదు మమ్మీ ఎళ్తాను, ఇట్లా చేస్తానమ్మా అది ఇది అని చెప్పేసంటే, సరే వెళ్ళు అని చెప్పేసన్నారు. ఫస్ట్ స్టెప్ ఒకసారి ఎక్కిన తర్వాతకి నా సక్సెస్ అదంతా చూసి వాళ్ళకి మేము మేమే ఇంటి దగ్గరే వంట చేసి బయటెక్కడ లేదు మేడం.
హ్మ్.
ఇంటి దగ్గర మేమే చేసుకొని, ఆ వంటంతా ప్రిపేర్ చేసుకొని, మేమే ప్యాక్ చేసేసుకొని ఆ!
హ్మ్. మళ్ళీ క్యారేజ్ తీసుకొని
అక్కడికెళ్తాం. సో, అది అమ్మ వాళ్ళు చూసి ఇంకా హ్మ్, ప్రౌడ్‌గా ఫీల్ అయ్యారు.
<laughs> చేసుకుంటారింకా.
మీరే కష్టపడి చేస్తున్నారు నాన్న ఏం పర్లేదు మీరెళ్ళండి అని చెప్పి సపోర్ట్ చేశారు.
ఎందుకంటే ఇప్పుడు కూలి పని చేసుకుంటున్న అమ్మ నాన్నల భయం ఏముంటదంటే, అమ్మో!
అమ్మ.
వీడు ఇందులోకెళ్తున్నాడు, అందులో ఏమొస్తది?
హ్మ్.
రూపాయి రాదు, వాడి బతుకు ఖరాబ్ చేసుకుంటాడేమో, ఇంత పని చేసుకుంటే మనకు డబ్బులొస్తాయిరా, ఇలా బాధపడుతూ ఉంటారు వాళ్ళు.
అవును.
ఆళ్ళ ఆలోచన అలా ఉంటది. ఎందుకంటే వాళ్ళు కష్టం నుంచి వస్తున్నారు కాబట్టి, మేము పడ్డ కష్టం మా పిల్లలు పడకూడదు అనేది కోరుకుంటారు.
అవును. అవును మేడం. గ నాన్న ఒక్కటే మాట చెప్పాడు.
అందుకే సపోర్ట్ ఎలా ఉంది అని అడుగుతున్నా.
అంటే ఇట్లా సక్సెస్ అవుతున్నప్పుడు చూసి మా నాన్న ఒకటే మాట అన్నాడు. "నేను కష్టపడి నా కాళ్ళు చేతులు పనిచేసేంత వరకు కష్టపడతా. ఈ లోపల నువ్వు సెట్ అవ్వు. ఈ నువ్వనుకున్న ఫీల్ ఏదైతే ఉందో దానిలో నువ్వు ఎంత వరకు సక్సెస్ అయితావో అక్కడి దాకా సక్సెస్ అవ్వు.
హ్మ్. సూపర్.
ఆ తర్వాతకి నీ కాళ్ళ మీద నువ్వు నిలబడాలని" చెప్పిండు మేడం.
సూపర్. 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 మరి టెడ్డీ బేర్‌కి ఫ్యామిలీ పరంగా ఎలా ఉంది సపోర్ట్?
మా ఫ్యామిలీకి, మా అమ్మకి, మా మిసెస్‌కి వాళ్ళకి దండం పెట్టాలి మేడం.
ఆ!
అంత సపోర్ట్ నాకు.
<laughs> ఆ! నిజంగా మరి.
ఎందుకంటే మా డ్యాడీ నా మ్యారేజ్ అయిన ఒక ఫైవ్ మంత్స్, సిక్స్ మంత్స్ చనిపోయారు మేడం.
అబ్బా! ఆ!
హెల్త్ ప్రాబ్లమ్ వల్ల.
ఓకే.
అప్పటినుంచి చాలా ఇబ్బందులు అయినాయి మేడం ఇంట్లో పరిస్థితులు.
ఇయంతా మీరే
ఆ, అయినా నేను చూసుకోవట్లేదు మేడం, ఈ టెడ్డీ విధంగా ట్రై చేస్తున్నా. మా అమ్మకి ఎంత హెల్త్ బాగాలేకపోయినా కూడా పనికి వెళ్ళిద్ది మేడం, ఇళ్ళలో పనికి వెళ్ళిద్ది. ఆ వచ్చిన డబ్బులతోనే ఏదో ఒక చేస్తా ఉంటుంది మేడం ఇంట్లో.
ఇప్పటికి. ఆ.
నా నుంచి ఎప్పుడు రాకపోయినా కూడా ఎప్పుడు బాధపడలే, నువ్వు ఏదో ఒకటి చేసి సాధించరా అని చెప్పి మా మిస్సెస్, మా అమ్మ ముందు అడిగేసి నన్ను ముందుకు రప్పిస్తున్నాను మేడం.
నిజంగా నిజంగా వీళ్ళకు మాత్రము మీ తల్లిదండ్రులకి నిజంగా చేతులెత్తి నమస్కరించాలి.
Thank you.
ఎందుకంటున్నానంటే ఇక్కడ కోట్లు కోట్లు సంపాదించి పిల్లల్ని విచ్చలవిడిగా వాళ్ళకి ఎంజాయ్ చేయడానికి డబ్బులు ఇచ్చి పంపిస్తున్నారు. కానీ అక్కడ వాళ్ళకు తినడానికి కష్టంగా ఉన్నా, వాళ్ళు పని చేసుకుంటున్నా, మా పిల్లలు ఏదో ఒకటి సాధించాలి అని సపోర్ట్ చేస్తున్నారు. వాళ్ళకే చెప్పండి thanks ముందుగా, అందరికంటే ముందు వాళ్ళకి చెప్పండి.
Thank you అమ్మా. Thank you, రాజీ.
ఎందుకంటే ఈ మిమ్మల్ని ఎంకరేజ్ చేసే వాళ్ళకి ఇప్పుడున్న పరిస్థితుల్లో వద్దురా నాయనా ఏదో ఒక పని చేయండి, మనకి వెళ్ళడానికే కష్టంగా ఉంది, మీరు ఇలాంటివి పెట్టుకోకండి అని అంటారు. కానీ వాళ్ళు సపోర్ట్ చేస్తున్నారు. నిజంగా హ్యాట్స్ ఆఫ్. పాప ఎలా ఆడుకుంటది మీతో?
చాలా బాగుంటుంది మేడం.
ఈ గెటప్ లోనే ఆడిస్తారా?
లేదు మేడం, లెవెన్త్ మంత్ మా చిన్న పాప.
చిన్న పాప, లెవెన్త్ ఓ చిన్న పాప అయితే పెద్దయినాక కూడా ఇదే గెటప్ ఏమంటది?
లెవెన్త్ మంత్ మేడం. లేదు మేడం, సింగర్ చేయాలని కోరిక మేడం నాకు, సింగర్ చేయాలని కోరిక.
డాడీ డాడీ నువ్వు ఆ గెటప్ డాడీ. ఆ? ఆ పాపం సింగర్ని చేయండి, కానీ ఆడుకోవాలనిపించినప్పుడు మళ్ళీ ఈ గెటప్ వేయమంటదేమో మిమ్మల్ని.
అంతేగా మేడం, ఆడించాలంటే మన పిల్లల్ని ఆడించాలి, అందరినీ ఆడించాలి మేడం.
అదే ఇదే గెటప్ లో ఆడిస్తారు ఇంకా.
Hit TV యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.